హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. బయట చల్ల చల్లగా వాతావరణం ఉన్నప్పుడు మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుందండి. దానికి బజ్జీలు వేసుకుందాం అనుకున్నానండి ఇవాళ.
నీట్గా
అవి నీట్గా తెచ్చేసి కడిగేసేసి అట్లా నాప్కిన్ మీద ఆరబెట్టేసి కొంచెం తడి మనకి చేతికి అంటకుండా ఉంటే బాగుంటుందండి.
కత్తిని కాకుండా ఉంటాయని
అవి తెచ్చి ఇంకా అట్లా ఆరబోసేసి
ఒక పచ్చిమిరపకాయ తీసుకొని.
దాన్ని ఘాటు పెట్టేసి వాము ఉప్పు కలిపి పెడదామండి. అట్లా చిన్న గీత గీసి ఇట్లా ఇలా అన్నీ పిన్నీస్తో ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. అన్నీ ఇట్లా పెట్టుకున్నాక మిరపకాయల్లోకి ఎంత అవసరమో అంత వాము వేసుకొని నూరుకోవాలి కొంచెం బజ్జీల్లోకి పెట్టడానికి. ఇట్లా కచ్చా పచ్చాగా దానికి సరిపడినంత ఉప్పు, ఒక ప్లేట్లో తీసుకుందాము. బజ్జీ కాయలోకి పెట్టడానికి శనగపిండి దాంట్లో కలపాలండి కొంచెం, చాలు. స్పూన్తో నాకు పని కాదులే కానీ నా చేతితో కలిపేస్తాను. ఇట్లా కలిపేసుకొని ఒక్కొక్క కాయ తీసుకొని దీంట్లోకి బజ్జీల్లో కుక్కర్ పెట్టాలండి. ఇట్లా అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ పెట్టుకొని రెడీ చేసుకుందాం. కరెక్ట్గా అన్ని కాయల్లోకి సరిపోయిందండి మనం కలిపినవి. ఒక కాయ సగం పాడైపోయిందండి, అది తీసేసి కట్ చేసి వేసానండి, వేస్ట్ చేయటం ఎందుకని. అందులో పొయ్యి మీద బాండీ పెట్టేసి నూనె పోద్దామండి. చాలండి, మనవి చిన్న చిన్న కాయలే కాబట్టి. శనగపిండి పోసి గిన్నెలో కలుపుకుందామండి. అంతలోకి అంటే నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, నేనే తీసుకుంటూ చేస్తున్నాను. చాలండి మనకి. కొంచెం బియ్యపిండి, ఆ పిండికి బియ్యపిండి సరిపోతుందండి. కొంచెం ఉప్పు, కొంచెం సోడా అండి, చాలండి సోడా. అన్నీ కలిసేదాకా కొంచెం పిండి అలా కలిపేసుకొని ఉప్పు, సోడా, బియ్యపిండి, శనగపిండి అన్నీ కలిసేదాకా ఒక్కరో కలుపుకొని నీళ్ళు వేసి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు వేసి కలుపుకుందామండి. ఇలా ఇలా కరెక్ట్గా ఏలికి ఇలా మనం అంటే ఇదిగో అతుక్కునేటట్టు ఇట్లా ఉంటే చాలండి పిండి. నూనె వేడయ్యాక ఇంక వేసి నూనె కాగిందో లేదో చూద్దాం. కాగిందండి. ఇంకా బజ్జీలు వేద్దాం. ఇట్లా అన్నీ లైన్లో వేసుకోవడమేనండి. కాకపోతే ఇట్లా లాగేస్తే మనకి కాయ కూడా ఉడికిద్ది చక్కగా. ఒక సైడ్కి పక్కకి ఇట్లా లాగేసి వేస్తే కాయ బాగా ఉడికిద్ది. మంట మీడియంగా ఉండాలండి, మరీ హెవీగా ఉంటే తొందరగా కాలుతాయి, కలర్ వచ్చేస్తాయి. ఇట్లా కొంచెం కాలిన తర్వాత ఇట్లా తిప్పుకోవాలి. ఇవి కాలినాయండి ఈ వాయ, ఇది తీసేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వేసుకుందాం. రెండో వాయి కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా తిప్పుకుందామండి అటు ఇటు. ఇవి కూడా వేగినాయండి, ఇవి కూడా తీసేద్దాం.
కరెక్ట్గా సరిపోయిందండి పిండి. ఇప్పుడు హాఫ్ బజ్జీ ఉన్నది అన్నాను కదా, సగం కాయ చేసాం, అది కూడా వేసేస్తున్నాను. అయిపోయిందండి బజ్జీలు వేయటం. ఇవిగోండి మన బజ్జీలు రెడీ. ఇంకా వీటిల్లో ఉల్లిపాయ, నిమ్మకాయ, కొత్తిమీర వేసుకొని తింటే ఆహా, ఈ వర్షానికి అదిరిపోద్దండి. మీరు బజ్జీలు వేసుకొని తినండి ఈ చల్లటి వాతావరణానికి. Thank you for the watching Ratna Krishna channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.